సిరాజ్ మియా పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. ఇక్కడ బూమ్రా లేడు, మర్చిపోద్ది ఈ సిరీస్లో, ఎందుకంటే ఓడిఐకి ఇక్కడ బ్రేక్ ఇచ్చారు T20 world cup దృష్టిలో పెట్టుకుని. అందుకనే ఛాంపియన్స్ ట్రోఫీ ఆడలేదు. So he's making a comeback, he wants to perform, ఎందుకంటే he is raring to go one day ఫార్మాట్లో కూడా.
సి, ఆస్ట్రేలియా అనగానే మనకి ఫాస్ట్ బౌలింగ్కి హెల్ప్ ఉంటుందని అనుకుంటాం, కానీ that is a very good wickets to bat on. And ఆస్ట్రేలియన్స్కి if you remember, వాళ్ళు బాల్ ఎంత బాగా వస్తే అంత బాగా ఆడతారు. మిచెల్ మార్ష్ దగ్గర నుంచి క్యామరన్ గ్రీన్ ఉన్నాడు, ఇప్పుడు ట్రావిస్ హెడ్ ఉన్నాడు, అండ్ దేల్ కమ్ హార్డ్.
అవును,
మీరు అన్నట్లు ఛాంపియన్స్ ట్రోఫీ లేడు కాబట్టి ఈ వైట్ బాల్ క్రికెట్లో I want come hard, want to get in the place. ఒకసారి బుమ్రా వచ్చేస్తే నా ప్లేస్ ఏంటవుతుందా అని కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అందుకే he like challenges. ఆ ఛాలెంజెస్ ఏదైతే ఉన్నాయో దానికి మించి పెర్ఫామ్ చేస్తున్నాడు కాబట్టి హీల్ డెఫినెట్గా కొత్త బాల్ వికెట్స్ తీసాడా, he'll be hunt in next one day సిరీస్కి, world కప్కి, ఏదైతే ఛాంపియన్, ఏదైతే T20 world cup ఉందో కూడా అవన్నీ హంట్ చేస్తూ ఉంటాడు. But is not a loser, he will come hard. ప్రతి ఈ ఏదైతే సిరీస్ ఇస్తున్నారో తన వచ్చి హార్డ్గా ఆడతాడు అనిపిస్తుంది. అండ్ ఆ ఫిట్నెస్ మన మెచ్చుకోవాలి, తను వేసే లెంత్ కూడా మెచ్చుకోవాలి. ఏంటంటే ఆస్ట్రేలియాలో షార్ట్ గంట వేసిన పైకి వేసి ఆ స్వింగ్ చేస్తున్నాం అంటే అది ఏ ఫార్మాట్ అయినా I think తనకి వికెట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి పెర్ఫామ్ చేస్తాడు అనిపిస్తుంది. పెర్ఫామ్ చేయాలని కోరుకుందాం, ఎందుకంటే తిను కానీ పెర్ఫామ్ చేస్తే మ్యాచ్ విన్నింగ్ పెర్ఫార్మెన్స్ ఎప్పుడు చూస్తూ ఉంటాం కాబట్టి Hope he gets a chance and perform చేస్తాడనిపిస్తుంది.
correct.